హాయ్ అందరికీ, welcome to our channel జై జవాన్ జై కిసాన్. ఈరోజైతే మా పొలంలో వరి నాట్లు అయితే వేయిస్తున్నామండి. వర్షాకాలం అయితే వచ్చింది కానీ వర్షాలు అయితే లేటుగా పడడంతో నాట్లు వరి నాట్లు అనేవి కూడా లేటుగా అయితే పెట్టడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఈ పొలాలన్నీ మా ఇంటి పక్కనే ఉంటాయి గాయస్. చూస్తున్నారు కదా, లాస్ట్ వీడియోలో కూడా చూపించాను మా ఇంటి పక్కన మొత్తం పొలాలే ఉంటాయని. చూడండి, ఇవే ఆ పొలాలు. సో ఇట్లా ట్రాక్టర్తో అయితే ఇట్లా మొత్తం దున్నిస్తున్నారు. సో దున్నడం అయిపోయిన తర్వాత అయితే నాట్లయితే వేస్తారండి. చూస్తున్నారు కదా. సో ఇవైతే మా ఇంటి పక్కనే ఉంటాయండి ఈ పొలాలు. వర్షం కూడా లైట్గా పడుతూనే ఉంది గాయస్. చూస్తున్నారు కదా, వర్షంలోనే ఈ పొలాన్ని అయితే దున్నుతున్నారు చూడండి. ఇంకా వరి నాట్లు వేయడానికైతే కూలి పనోళ్ళు అయితే వచ్చేసారు గాయస్. చూస్తున్నారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఈ నాట్లు అనేసి నాట్లు అనేవి వేస్తున్నారు. చాలా బాగా నాట్లు అయితే వేశారండి. చూడండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి గాయస్. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నాట్లు అనేవి పెడుతున్నారు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా. ఫస్ట్ మా పొలంలోనే స్టార్ట్ చేశారండి. అంతే గాయస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.